జల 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 జంట పదాలు, గల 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 గంట పదాలు ఉన్నవిలే తెలుగులో ఉన్నవిలే. విడదీయుటే న్యాయం కాదు, విడదీసేస్తే వివరం లేదు, రెండేలే రెండు ఒకటేలే. దినక దినక దిన దిందిల్లా నానదిరాని తొక్కడదాని తినతో, దినక దినక దిన దిందిల్లా నానదిరాని తొక్కడదాని దినతో. కన్నులు ఉన్నవి రెండైనా చూపు మాత్రం ఒకటేలే, కాళ్ళు ఉన్నవి రెండైనా పయనం మాత్రం ఒకటేలే, హృదయాలున్నవి రెండైనా ప్రేమ మాత్రం ఒకటేలే. కన్నులతో చూసేది గురువా కన్నులకు సొంతమునా, కన్నులకు సొంతమునా. కన్నుల్లో కను పాపై నీవు నన్ను విడిపోలేవు, ఇక కను విడిపోలేవు.